అందరికీ నమస్తే. ఎండాకాలంలో మొక్కలు ఎండిపోకుండా పచ్చగా నిగనిగలాడుతూ ఉండాలంటే ప్రతి 2 రోజులకు ఒకసారి నే చూపించబోయే fertilizer ఇవ్వండి. పైసా ఖర్చు లేని ఒక పవర్ఫుల్ fertilizer అండి. మన ఇంట్లోనే మన కిచెన్లో నుంచి వచ్చే వేస్ట్ వాటర్ని బెస్ట్ ఫర్టిలైజర్గా మార్చి మన మొక్కలకి అనేది ఎలా ఇవ్వాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ ప్లాస్టిక్ బకెట్లో నేను బియ్యం కడిగిన నీళ్ళతో పాటుగా దోశకి పప్పుని నానబెడుతూ ఉంటాం కదా, బియ్యము మినపప్పు అవి కడుగుతూ ఉంటాం కదా, ఆ కడిగిన వాటర్ని కూడా ఈ బకెట్లో వేసి పెట్టుకున్నాను. ఇలా నేను 3 డేస్ నుంచి వచ్చిన వాటర్ని మొత్తం ఇలా కలెక్ట్ చేసుకున్నాను. ఇలా మనం దోశకి, ఇడ్లీకి, పెసరట్టుకి నానబెట్టినప్పుడు కడిగేటప్పుడు వచ్చినప్పుడు వాటర్ని మొత్తము ఇలా బకెట్లో వేసి స్టోర్ చేసుకొని వాటిని అట్లీస్ట్ 2 to 3 days వరకు అయినా సరే ఫర్మెంట్ చేసి మొక్కలకి ఇవ్వండి. చాలా చక్కగా మొక్కలు అనేది ఈ సమ్మర్ సీజన్ మొత్తం పచ్చగా నిగనిగలాడుతూ హెల్తీగా ఉంటాయన్నమాట. మరి వీటిని వాటర్లో వేసి ఎలా డైల్యూట్ చేసుకోవాలంటే, నేను ఇక్కడ బయట పెరిగే మొక్కలకి ఇస్తున్నాను కాబట్టి 1:1 రేషియోలో వాటర్ అనేది డైల్యూట్ చేసుకుంటున్నాను. అదే మీరు ఇండోర్లో పెరిగే మొక్కలకి ఇవ్వాలనుకుంటే మాత్రం 1:3 రేషియోలో వాటర్ అనేది ఇవ్వవచ్చు. పెద్దగా ఇంతే క్వాంటిటీలో వాటర్ డైల్యూట్ చేసుకోవాలంటూ ఏముండదండి. ఇది 100% ఆర్గానికే కాబట్టి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. చాలా మైల్డ్ fertilizer అనమాట. ప్రతి ఒక్కరు కూడా ఈ వాటర్ని అన్ని మొక్కలకి అనేది ఇవ్వవచ్చు. చాలామంది మేము ఏ వాటర్ ఇవ్వాలండి, ఎలాంటి ఫర్టిలైజర్స్ని మేము ప్రిపేర్ చేసుకొని మొక్కలకి ఇవ్వాలని కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు కదా. బియ్యం కడిగిన నీళ్ళని ఎప్పుడు స్టోర్ చేసుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా మొక్కలకి అనేది ఇవ్వచ్చు. వీటి వల్ల చాలా యూజెస్ ఉన్నాయన్నమాట. ఇందులో చాలా రకాల న్యూట్రియన్స్ ఉంటాయి కాబట్టి మొక్కల గ్రోత్కి ఇవి చాలా మంచిది. ఈ వాటర్ని మనము మట్టిలో ఇవ్వచ్చు, అలాగే మొక్కల పైన కూడా స్ప్రే చేసుకోవచ్చు. మీరు చక్కగా ఒక స్ప్రే బాటిల్ తీసుకొని ఫిల్టర్ చేసుకొని ఆ వాటర్ని ఇలా 2 రోజులకు ఒకసారి మొక్కల పైన స్ప్రే చేయండి. మొక్కలు చాలా పచ్చగా ఉంటాయండి. ఆకుల ద్వారా కూడా ఇందులో ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ అవి చక్కగా తీసుకుంటాయి, చాలా హెల్తీగా ఉంటాయి. నేను చాలా రోజుల నుంచి ఈ ఫర్టిలైజర్ని యూస్ చేస్తున్నాను. అంతేకాకుండా వాటర్ బదులుగా ఇలా బియ్యం కడిగిన నీళ్ళని మనము వేరే fertilizer ప్రిపరేషన్లో కూడా యూస్ చేసుకోవచ్చు. అది ఎలాగా కూడా నేను చాలా వీడియోస్లో చేశాను. ఒకసారి ఛానల్ ప్లేలిస్ట్లోకి వెళ్ళి చెక్ చేయండి, మీకు డీటెయిల్స్ అన్నీ అందులో ఉంటాయి. ఇక్కడ తమలపాకు మొక్క చూసారు కదా, ఎండకి పాపం కొంచెం కమిలిపోయిందనమాట. ఇప్పుడు నేను ఈ బియ్యం కడిగి నీళ్ళు ఇస్తున్నాను. ఇలా మొక్కలు ఎప్పుడైనా సరే కొంచెం షాక్లో ఉన్నా లేదా డల్గా ఉన్నా కానీ ఈ fertilizer అనేది ఇవ్వవచ్చు. తులసమ్మ చూడండి, సమ్మర్ వచ్చేసింది కాబట్టి మనం రెగ్యులర్గా బియ్యం కడిగిన నీళ్ళని ప్రతి 2 రోజులకు ఒకసారి తులసమ్మకి ఇవ్వవచ్చు. మీరు కావాలంటే నార్మల్ వాటర్ని 2 రోజులకు ఒకసారి మొక్కల పైన కూడా స్ప్రే చేయండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. ఆ మొక్క ఈ మొక్క అని కాకుండా ప్రతి ఒక్క మొక్కకి మీరు ఈ బియ్యం కడిగిన నీళ్ళని 2 రోజులకు ఒకసారి ఇవ్వండి. చాలామంది నన్ను కామెంట్స్ అడుగుతున్నారండి, బియ్యం కడిగిన నీళ్ళని మేము ఎన్ని రోజులకు ఒకసారి మొక్కలకి ఇవ్వాలని అడుగుతున్నారు కదా. మర్చిపోకుండా 2 రోజులకు ఒకసారి ఇలా ఫర్మెంట్ చేసుకొని నార్మల్ వాటర్లో వేసి డైల్యూట్ చేసి మొక్కల పైన స్ప్రే చేసుకోండి. అలాగే మట్టిలో కూడా ఇవ్వండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. ఇండోర్ ప్లాంట్స్ దగ్గర నుంచి అవుట్డోర్ ప్లాంట్స్ వరకు ప్రతి ఒక్క మొక్కకి మీరు ఈ fertilizer అనేది ఇవ్వవచ్చు.
చాలా మైల్డ్ ఫర్టిలైజర్. వాటర్ బదులుగా మర్చిపోకుండా 2 రోజులకు ఒకసారి ఈ ఫర్టిలైజర్ అనేది ఇస్తూ ఉండండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చాలా అంటే చాలా బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి. తప్పకుండా ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని మొక్కలకన్నిటికీ ఇస్తూ ఉండండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. వీలైతే కనీసం ఒక్కరికైనా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.